పదవులు హోదాలెప్పుడూ ఎగిరే జెండాలు మాత్రమే. నిజమైన గుర్తులు జ్ఞాపకాలన్నీ కేవలం మనుషులే. ఈ కుర్చీ, ఈ సింహాసనం నేడు నీ సొంతం, రేపెవరిదో. అధికార ముద్రలు, సంతకాలు, బిరుదులు కాలం తెరపడితే వెలుగు తగ్గి మసగబారిపోతాయి. కాని నీ మాటల్లోని మర్యాద, నీ చూపులోని మానవత్వం, నువ్వు అందించిన ఆదరణ, ఇవే కదా నిజమైన శాశ్వతం. అందుకే హృదయాన్ని తాకే చిరు ఆహ్వానం, చిన్నదైనా చేసే సహాయం, నవ్వుతో కూడిన ప్రోత్సాహం, ఇవే నీ అసలైన హోదాలు, ఇవే నీ శాశ్వతమైన బిరుదులు. గౌరవాలు, పదవుల కిరీటాలు నిన్ను నడిపించవు. నీవు గెలిచినా నీవు నడిపిన హృదయాలే నీ పయనం ఆపని పాదుకలు. పదవులు పరిమిత కాలపు అతిథులు. నేమ్ ప్లేట్లు మారుతాయి, కుర్చీని కొత్త పేరు ఆక్రమిస్తుంది. అందుకే మనిషి ఎత్తులో లేదు గొప్పతనం, మనిషిగా నిలిచిన ఘనతే మనిషితనం. అది కాలం తాకని అసలైన పదవి. ఇదంతా విజయరాఘవరెడ్డి గారు తన భావనకి అక్షర రూపం ఇచ్చారు. 100కి 100% జగమెరిగిన సత్యం. ఇక ఇప్పుడు నా అభిప్రాయాన్ని మీ ముందుంచుతున్నాను. పదోన్నతి అంటే కేవలం కార్యాలయాల్లో కూర్చునే సీటు మాత్రమే కాదు సుమా. మనిషి తన ఉనికిని చాటుకోవడానికి తాపత్రయపడే ఏ స్థానమైనా అయి ఉండొచ్చు. మరి ఎందుకు ఈ ఆరాట పోరాటాలు? సగటు మనిషి జీవించినంతకాలం ఇదే దృక్పథంతో కొనసాగించవలసిందేనా? వేరొక మార్గం లేదా అంటే ఉంది అనే చెప్పాలి. అందులో కూడా ఇలాంటివే వెతుకుతున్నాడు సామాన్య సామాజిక జీవి. మరి దీనికి ఫుల్ స్టాప్ ఎప్పుడు, ఎక్కడా అంటే అంతిమ తీరానికి చేరి పుడమిలో కలిసిపోయే వరకు సర్వసామాన్యమేనేమో, కాదంటారా?